ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకునేవారు ఉన్నారో వారందరికీ మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్లు ఈ నెల ఇరవై తారీఖు నుంచి పంపిణీ ప్రారంభం కావడం జరిగింది. కొన్ని చోట్ల ఆలస్యం అయితే అవుతున్నాయి. అయితే గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ కీలకంగా దాదాపు ఆధార్ కార్డ్ జిరాక్స్ లేదంటే నెంబర్ తీసుకుంటున్నారు. ఆ దాంతోపాటు రెండు ఫోటోలు కావచ్చు, ఇలాంటివి తీసుకున్న వైనం కొన్ని జిల్లాల్లో మాత్రమే కనిపిస్తుంది, అన్ని జిల్లాల్లో అయితే తీసుకోవడం లేదు. సో ప్రధానంగా మరి పెన్షన్దారులు వచ్చిన ప్రధాన సమస్య ఏంటంటే, మరి ఆసరా పెన్షన్లు ఈ నెల ఇస్తున్నారు కానీ ఇవి ఇవ్వకపోతే పెన్షన్ వస్తుందా రాదా అనే డౌట్ అయితే పడుతున్నారు అనమాట. దానికి సంబంధించి పలువురు పెన్షన్దారులు కూడా గట్టిగా అధికారులను ప్రశ్నించినప్పుడు ఈ రకంగా అయితే చెప్తున్నారు. ఈ నెల ఆసరా పెన్షన్లు ఏమైనా మార్చారా, లేదంటే కంటిన్యూగా ఎంతమందికి రాబోతున్నాయి, ఇంకా తీసుకునే వారు తీసుకున్న వారు కూడా ఏం చేయాలి అనేటువంటి వివరాలు ఈ వీడియో రూపంలో కూడా తెలియజేయడం జరుగుతుందండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని పైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. పక్కన గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో వస్తుందండి. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఈ నెల ఆసరా పెన్షన్ ఆల్రెడీ ప్రారంభం కావడం జరిగిందండి. నాలుగు రూపాయలు తీసుకుపోయినట్లయితే సాధారణంగా బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఏ రకంగా రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చారో నాలుగు రూపాయలు తీసుకపోతే రెండు వేల ఇరవై రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా పెన్షన్లు ఇచ్చేదో ఈ నెల కూడా కంటిన్యూ అయితే చేస్తున్నారనమాట. నాలుగు రూపాయలు కనుక చిల్లర తీసుకుపోయినట్లయితే రెండు వేల ఇరవై రూపాయలు తీసుకోవచ్చు. అదేవిధంగా వికలాంగులకు నాలుగు వేల రూపాయలు పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. అంటే నాలుగు రూపాయలు చిల్లర తీసుకుపోయినట్టున నాలుగు వేల ఇరవై రూపాయలు అయితే అందిస్తున్నారు అనమాట. ఇందులో ప్రధానంగా వచ్చిన సమస్య ఏంటంటే మనకు ఆధార్ కార్డు రెండు ఫోటోలు కావచ్చు, దాంతోపాటు మిగతా చోట్ల ఒక ఫోటో ఆధార్ కార్డు కూడా జిరాక్స్ అయితే అడుగుతున్నవైనా కనిపిస్తుంది. ఎవరు కూడా కంగారు పడకండి, ఎందుకంటే నెల మనం ఆసరా పెన్షన్లు అయితే తీసుకున్నాం కాబట్టి వచ్చే నెల నుంచి ఆసరా పెన్షన్ అయితే తీసుకుంటాం. కొన్ని చోట్ల ఈ పథకం ఉందని కూడా మరి పోస్ట్ మ్యాన్ కూడా చెప్పడం లేదు కాబట్టి ఆ ఇవి ఇస్తేనే వచ్చే నెల నుంచి పెన్షన్ వస్తుందని కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం ఇప్పటివరకు ఆదేశాలు కూడా జారీ అయితే చేయలేదన్నమాట. తీసుకున్న వారు కూడా కంగారు పడకండి. ఒకవేళ ఇలాంటి సమాచారం ఆధారంగా ఏమైనా తీసుకున్నట్లయితే మీ ఇష్టపూర్వకంగా మాత్రమే ఈ పథకాలు చేరే విధంగా అధికారులు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది ఇక గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ అందిస్తున్నారు, చక్కగా వెళ్ళి తీసుకోండి. తీసుకున్న వారు మరి దాదాపు ఈ నెల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయింది కాబట్టి అన్ని చోట్ల అయితే అందిస్తున్నారు. పట్టణాల్లో అయితే ఖాతాలో వేస్తున్నారు, తీసుకోండి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా మార్చడం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే అన్ని పథకాలకు సంబంధించిన సమాచారాన్ని వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.